MilkhaSingh అంటే తెలియని వారు ఉండరు. చాలామంది యువతకు ఇతను ఇన్స్పిరేషన్గా నిలిచారు. MilkhaSingh గారు 1929 నవంబర్ 20న గోవింద్పూర్లో జన్మించారు. ఇది ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. ఈయన దేశ విభజనలో తల్లిదండ్రులను కోల్పోయి ఒంటరిగా భారత్ వచ్చారు. చిన్నప్పటి నుంచి జీవితం అతనికి ఓ పరీక్షగా మారింది. ప్లాట్ఫామ్పై పడుకుని నిద్రపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇతనికి ఇండియన్ ఆర్మీ అంటే చాలా ఇష్టం. ఆర్మీలో జాయిన్ అవ్వాలని అనుకున్నారు. మొదటి 3 ప్రయత్నాల్లో ఇతను సెలెక్ట్ కాలేదు. కానీ నాలుగోసారి ప్రయత్నించినప్పుడు ఇతను ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ అయ్యారు. అప్పుడే ఇతని పరుగురు ప్రస్థానం మొదలైంది. ఎంతో కఠినమైన శిక్షణ, కఠినమైన రోజులు గడిపి చివరికి అనుకున్న లక్ష్యాన్ని గెలవడానికి సిద్ధమయ్యారు. ఆసియా గేమ్స్, కామన్వెల్త్ గేమ్స్లో గోల్డ్ మెడల్ సాధించారు. 1960లో రోమ్ ఒలింపిక్స్లో 4వ స్థానంలో నిలిచినప్పటికీ ఇతని పరుగు చూసి ప్రపంచం ఆశ్చర్యపోయింది. అప్పటి నుంచే ఇతన్ని FlyingSikh అని పిలవడం స్టార్ట్ చేశారు. ఇతను పడిన కష్టం, ఇతను సాధించిన విజయాలు భారత్ను గర్వించేలా చేశాయి. ఇతని మీద మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. అలాగే మీ ఇన్స్పిరేషన్ ఎవరో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.